Rarandoi Ammamma Intiki. తుంగ చూసారా? ఇదే తుంగ అంటే. సున్నిపిండిలోకి తుంగ ముస్తల కోసం అని చెప్పి వచ్చాము. అదిగో వాళ్ళు వస్తున్నారు చూడండి, వాళ్ళు తెస్తారు. చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల అనేకమైన ఉపయోగాలు ఉంటాయి. ఈ సున్నిపిండిలో ఇప్పుడు మాత్రమే దొరుకుతాయి, మళ్ళీ తర్వాత పొలాల్లో నాట్లేస్తే దొరకవు. వీటికి చాలా పని ఉంది. వీటిని తీసుకొచ్చి ఏమేం చేయాలి అది మీకు చూపించడానికని. ఏది ఇటు చూపించు. అదిగో తాతయ్య కొన్ని బీకాడు. ఇటు కొండయి చూడండి తుంగగడ్డలు. ఇది ఇలాగ ఎండలో కనపట్టాల. నువ్వు కిందకంటే అయ్యో కింద ఏలాడుతున్నాయి చూడండి కాయలు. నేను తీసి అప్పుడు చూపిస్తాలే మీకు. అయ్యో తుంగ ముస్తులు అంటే అట్ట తుంగ పీకిన తర్వాత అన్నిటికీ రావు, కొన్ని లోపల మిగిలిపోతాయి అన్నమాట. అట్లా లోపల మిగలకుండా మనము ఏ చూపించు నువ్వు పీకి కడిగితే మీకు చక్కగా కనపడతాయి. పట్టుకో. ఇదిగో ఉండయి, ప్రతిదానికి ఉండయి. కొన్నిటికి ఉండవు కానీ ఎక్కువ ఉంటాయి. ఇక ఇలాంటి ఇంటికి తీసుకొచ్చి నేను మీకు శుభ్రం కడిగి వీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ మీకు చెబుతా. ఇది పీకటం కూడా కొంచెం కష్టం, మన వల్ల కాదు, మీకు చూపిద్దామని చెప్పి నేను తెచ్చాను అన్నమాట ఇక్కడికి. ఇదిగో చూడండి తుంగగడ్డలో ఇగో ఈ లోపల ఉంటాయి. అసలు పీకంగానే రావు. పీకిన తర్వాత పక్కన కొంచెం దూరంలో గుంటలాగా చేసి గుంట దవ్వి తీస్తే అప్పుడు వస్తాయి ఇవి తుంగ ముస్తులు అంటే. వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉండయో. పూర్వకాలంలో వీటిని వాడి చర్మ వ్యాధులు రాకుండా, చెమట వాసనలు రాకుండా, లూజ్ మోషన్స్ కాకుండా, అతి దావ దాహము, మళ్ళీ దీనికి చాలా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. యానాదులు తీసుకొచ్చేవి అయితే ఇంకా కొంచెం లావుగా కూడా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఇట్ట పీకరు, చెట్టు నేలంతా లేదు ఇట్ట తిరగేసి వాళ్ళు తుంగగడ్డల వరకే తీసుకొని తెచ్చిస్తారన్నమాట. ఇప్పుడు నేను ఇదంతా శుభ్రం క్లీన్ చేసి ఎండబెడతాను. ఎండబెట్టిన తర్వాత మీకు ఈ ఏర్లు ఈ పక్కన ఇవన్నీ కట్ చేసి కడిగి చూపిస్తాను. మీకు ఎక్కడైనా తుంగగడ్డలు దొరికితే తెచ్చుకోండి. ఇది సున్నిపిండి కోసం అని నేను తెప్పిస్తాను. నేను ఎప్పుడు ఇవే వేసేది సున్నిపిండిలో. ఈ ఎట్టని ఊరకనే దొరికి ఈ తక్కువ రేటు అనుకోవద్దు. మరి పొల షాపుల్లో అయితేనేమన్నా నాలుగు వందలు అంటే గ్రేడ్ కొంచెం మంచి అయితే కొద్దిగా ఎక్కువ రేటు ఉంటుంది. మనం తెచ్చేలాంటివి అయితే ఇంకా వాళ్ళు అవి పడితే అవి ఇస్తారు కదా, అవి అయితేనేమన్నా కొంచెం తక్కువ రేటు ఉంటుంది. వీళ్ళైతే నా దగ్గర కేజీకి ఐదు వందలు తీసుకుంటారు. అయితే నీట్గా క్లీన్ చేసి తెచ్చిస్తారు.
తీసుకోవాలి, దీనికి లేదు. సరే, ఇవన్నీ ఎండిన తర్వాత చూద్దాం. మనకి ఈ తుంగ ముస్తిల్లో నుంచి మొత్తం తుంగ రావాలి, ఈ కాయలు రావాలంటే ఇట్ట కాల్చాలి. ఆ చెత్త అంతా కాలిపోయిన దాకా, ఇదంతా పై పీసులు ఉంటల్లా అది కాలాలి. అలా కాల్చి వెంటనే ఆర్పాలి. చూడండి, మంట మండిన తర్వాత అది అవి పైన మొత్తము కాలిపోయినాయి గడ్డి అంతా. ఇంకా మనకి మిగిలిన వీటిని తీద్దాం దాని మీద నుంచి. అక్కడ ఇదంతా దులిపేద్దాం. చూడండి ఎలా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని చాట్లోకి ఎత్తేసి శుభ్రంగా చెరిగి చూపిస్తా. ఇక చూడండి ఎట్టొచ్చినాయి. ఇంకా కొంచెం చేయి పెట్టి నలిపేస్తే ఈ పైన ఉండాయి కూడా పోతాయి. ఇక చూడండి, శుభ్రం చేసిన తుంగగడ్డలు, తుంగ ముస్తులు, తుంగగడ్డలు అంటారు. ఎలాంటివి నాకు యాభై కేజీలు కావాలి. ఈ మన అల్ల ఏడయ్యిద్ది మీకు చూపిద్దామని ఒక రోజంతా కష్టపడితే కానీ ఇట్ట రాల నాకు కొన్ని. మీరు కొంచెమే కాబట్టి ఇంట్లోకి తయారు చేసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఎక్కడన్నా తొంగుంటే తెచ్చుకోండి. ఇది చర్మ వ్యాధులు, అనేక రకమైన చర్మ వ్యాధులు మొత్తం తగ్గించిద్ది. అసలు బొల్లి మచ్చలు కూడా తగ్గించిద్ది అంట దీనికి. మొటాలు రావు, ముందు చెమట వాసన రాదు స్నానం చేస్తే. అందుకని దీనికి సున్నిపిండిలో దీనికి మంజిష్ట అన్నీ నేను వేసే ప్రతి వస్తువు ఇరవై ఐదు రకాలు కూడా అద్భుతమైనవి. మీరు కూడా నన్ను అడుగుతున్నారుగా, మీరు గిట్ట తయారు చేసుకోండి. ఇట్ట తయారు చేసే నేను చేస్తా. నేను చూపించానుగా, ఇంకా వాళ్ళు తీసుకొస్తారన్నమాట. వారం పట్టిద్ది వాళ్ళకి తేటానికి. అవన్నీ తెచ్చుకొని ఎండబెట్టుకొని నాకు నీట్గా చేసుకొచ్చి ఇస్తారు. నేను అయితే తెచ్చినప్పుడు ఎండబెట్టేప్పుడు మీకు చూపిస్తాను వాళ్ళు నా దగ్గరికి తెచ్చినప్పుడు. చూడండి ఎలా తొంగ ముస్తులు. వీటితోటి అద్భుతమైన చిట్కాలు అండి, నేను చెప్పినయే కాకుండా. చాలా మంచిది తుంగ ముస్తులు. వాటి కషాయం కూడా తాగుతారు.